శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి వచనం బి భాగం. మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయనే మనల్ని స్వస్థపరచును. ఆయన మనల్ని కొట్టెను, ఆయనే మనల్ని బాగు చేయును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని సేవకుడైనటువంటి చిన్న ప్రవక్త హోషేయ ఇట్లు ప్రవచించి రాస్తూ ఉన్నాడు. దేవుడు మనలను స్వస్థపరిచే దేవుడు, దేవుడు మనలను బాగు చేసే దేవుడు, దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు అని. నిజమే, మానవ శరీర జీవిత జీవితంలో జీవిస్తుంటున్నప్పుడు ఈ శరీరాలకు అనారోగ్యాలు, అస్వస్థతలు సహజము. మానవ జీవితంలో అనారోగ్యాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి దేవుని నామాన్ని కలిగి ఆయన దగ్గర ప్రార్థన చేసినప్పుడు, ఆయనకు మొరపెట్టినప్పుడు, ప్రార్థించినప్పుడు ఆయన స్వస్థపరిచే దేవుడై ఉన్నాడు. వాక్యంలో సెలవిచ్చినట్లుగా ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుందని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆత్మీయ శరీర బలహీనతల్లో ఉన్నావా? ఆత్మీయ అనారోగ్యంలో బాధపడుతున్నావా? దేవుడు నిన్ను స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించగలడు. మనశ్శాంతి, నెమ్మదిచ్చే దేవుడు. ఆయన ఇచ్చే ఆరోగ్యాన్ని పొందుకొని లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లిన పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించేందుకు మహిమ, ఘనత, ప్రభావము మీకు ఆరోపిస్తూ ఆన్లైన్లో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులను, సేవకులను, విశ్వాసులను, కుటుంబములను దీవించి మీరు మహిమ పొందమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడే ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.